అందరికీ నమస్కారం. ఈరోజు కన్యా రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. మనశ్శాంతి లేకపోవడం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. అనేక ఆందోళనలు మనలో పుట్టుకొస్తాయి. ఈ రాశి వారికి దైవభక్తి పెరుగుతుంది. మీరు చేసే పుణ్యఫలం మనస్సుకు శాంతిని, ఆనందాన్ని తెస్తుంది. మనం తీసుకునే బాధ్యతలు మన ప్రవర్తనను నిర్దేశిస్తాయి. మీరు మీ భావాలను బలంగా వ్యక్తం చేయడం ద్వారా సంబంధాన్ని బలపరచవచ్చు. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల కుటుంబంలో ప్రేమ, సంతోషం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి ఆర్థిక లావాదేవీలు ఒక కొలిక్కి వస్తాయి. ఈ రోజు ఒక స్త్రీ వల్ల కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపం కనిపిస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండాలి. అప్పుడే వారు దైవ శరణను పొందుతారు. రాహుకాలం చూడకపోవడం వల్ల వ్యాపార ఒప్పందాలు విఫలమవుతాయి. ఈ రోజు మీరు మీ కుటుంబంతో సాయంత్రం సమయంలో కొంత ఖర్చులు చేస్తారు. ఆందోళన లేకుండా జీవించడం ప్రశాంతతను ఏర్పరచడానికి సహాయపడుతుంది. ఈ రోజు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంది. కుటుంబ అవసరాలు చిన్నవైనా వాటిని తప్పకుండా తీర్చాలి. ఈ రోజు రాజకీయ నాయకులకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఈ రోజు సోదరులతో స్థిరాస్తి ఒప్పందాలు ఫలిస్తాయి. ఈ రోజు ఒక స్త్రీ వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఆ స్త్రీ మీకు ఆర్థికంగా కూడా సహాయం చేస్తారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ స్త్రీ మీకు సహాయం చేస్తారు. ఆ స్త్రీ వల్ల ఈ రోజు మీకు మంచి మంచి శుభవార్తలు అందుతాయి. ఆ స్త్రీ వల్ల మీరు ఆనందంగా ఉంటారు, ఆర్థికంగా లాభపడతారు. ఈ రోజు మీ కుటుంబ సభ్యులతో ఆస్తికి సంబంధించిన విషయంలో గొడవలు రావచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. చిన్ననాటి మిత్రులను కలుసుకుని మీరు ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ కుటుంబంలో మూర్ఖంగా మాట్లాడే వారి వల్ల మీ కోపం పెరుగుతుంది. ప్రయాణం చేసే ముందు దారిలో వచ్చే సమస్యలను ఊహించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరుల పనుల్లో జోక్యం వల్ల గందరగోళం పెరుగుతుంది. ఈ రోజు మీ పిల్లలు జ్ఞానంతో సరైన మార్గంలో నడిచేలా చేయాలి. మీ వివాహానికి సంబంధించిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీ వైవాహిక జీవితం ఆనందకరమైన మార్గంలో కొనసాగుతుంది. భార్యాభర్తలు ఈ రోజు ఆనందంగా ఉంటారు. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. ఈ రాశి వారికి భవిష్యత్తులో కుటుంబ బలం పెరుగుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి ప్రవర్తనను కొనసాగించాలి. మీ వ్యక్తిగత జీవితంలో ఈ సమయంలో మీరు ఎవరితోనైనా మానసికంగా పాల్గొనవచ్చు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మీరు మంచి కర్మలు పొందుతారు. మీరు చేసే ప్రతి మంచి పని శాంతి మరియు సకల సంపదను మీ జీవితంలో తీసుకురావడంలో సహాయపడుతుంది. అత్తమామల అనుభవాలు కుటుంబానికి ఎంతో సానుకూల మార్గాలను చూపుతాయి. విద్యార్థులు చదువు పట్ల శ్రద్ధ వహించాలి. కొత్తగా చేపట్టిన పనుల్లో కొన్ని అవాంతరాలు ఉంటాయి. ఈరోజు మీ ఇరుగు పొరుగు ఉన్న స్త్రీల వల్ల మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. మీరు రెస్టారెంట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం ద్వారా ప్రయోజనాలను పొందవచ్చు. చెడు కర్మలు జీవితం ఎప్పటికీ శాంతిని పొందడానికి సహాయపడవు. చెడు వల్ల మీరు భవిష్యత్తులో అనేక నష్టాలను ఎదుర్కొంటారు. మీ శత్రువులు మీ అహంకారాన్ని మీకే వ్యతిరేకంగా మలుస్తారు. భవిష్యత్తు అవసరాలకు పొదుపు లేకుండా ఖర్చు చేయడం కష్టాలను తెస్తుంది. మీరు ప్రతిస్పందనాత్మకంగా ఉండడానికి ఇష్టపడతారు. మీరు భావోద్వేగాలను గమనించడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారి ధైర్యం వల్ల అవివేకంతో తీసుకున్న నిర్ణయాలు సమస్యలకు దారితీస్తాయి. అత్తమామల బలవంతపు నడవడిక కుటుంబంలో అసహనాన్ని పెంచుతుంది. ఈ రోజు మీరు ఆటల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 5. అదృష్ట రంగు వచ్చేసి ఆకాశ నీలం రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.